ఇప్పుడైతే టైం నాలుగైంది. తీసుకెళ్ళిన కర్రీస్ అన్నీ అయిపోయినాయి. మళ్ళీ సాయంత్రానికి కర్రీస్ చేయాలి. అసలు రెండు పూటలకని చేసి తీసుకెళ్ళాము, కానీ ఒక పూటలోనే అయిపోయినాయి. ఇప్పుడైతే మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంటికి వచ్చాము. నాలుగు అయిపోయింది. ఇక రైస్ కూడా లేదు. ఇక రో వచ్చేటప్పుడే రోటీ తెచ్చేసేసుకున్నాను. ఇక కొంచెం పప్పు కట్టుకుని వచ్చాను. తినేసేసి మళ్ళీ వంట స్టార్ట్ చేయాలన్నమాట.
మళ్ళీ కూరగాయల?
కూరగాయ పట్టుకొచ్చాను.
Oh right, okay, carry on carry on, time లేదు మిత్రమా.
అవును, సాంబార్ అయితే పెట్టేసేసాను. బంగాళదుంప ఫ్రై అవుతుంది. లోపలైతే పప్పు ఉడికిపోయింది, పచ్చడికి వేపేసేసాను. ఇంకా ఏంటి అని అంటే సాంబార్కి పప్పుకి ఒకే తాలింపు పెట్టేస్తాం. సాంబార్కి, పప్పుకి, పచ్చడికి. ఇంకా చికెన్ ఒకటి చేస్తున్నాము. ఈవినింగ్ పూట కర్రీస్ అన్నమాట. అంటే ఈవినింగ్ పూట ఎక్కువ పెట్టుకోవట్లేదు, కొంచెం సింపుల్గానే చేసేస్తున్నాము.
పాలకూర పప్పు.
సాంబారు తిప్పు తిప్పు తిప్పు. వంకాయ మసాలా కర్రీ మంచి కలర్ఫుల్గా.
లేదా బకెట్లో పోసేనా?
వద్దు, వేసి డబ్బాలో. డాడీ మీరు అది పట్టుకోండి. Egg curry,
గుడ్లు ఒకటి ఒకటి.
chicken curry, liver fry,
నేనా?
aloo fry. ఇంకా పచ్చడి చెయ్యాలి. ఆల్రెడీ మగ్గ పెట్టాను, పచ్చడి చెయ్యాలి. క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ వెయ్యాలి, కలిపి పెట్టాను.
అది ఇటు పెట్టు, అది ఇటు పెట్టు, అది అటు పెట్టు. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ పట్టేయాలి గురు.
ఏదో అట్లా జ్యూస్ ఏదో ఒకటి తాగేసేయండి. Okay right. Petrol bunk ఆయన ఎక్కేటప్పుడు జాగ్రత్త, సైకిల్ ఎక్కినట్టు ఎక్కుతారు. నువ్వు కప్పుకుని వాళ్ళు కాలు అది కొంచెం ఎంత జరుగుతారా? సరిపోయిందా? ఓకేనా? Two ten two twenty
ఉన్ని డాడీ వాళ్ళు వెళ్ళిపోయారు. రోటీ, పచ్చడి, క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ ఈ మూడు ఉండిపోయినాయి. ఇంక ఈ మూడు ప్రిపేర్ చేసుకొని నేనైతే వెళ్తున్నాను ఇప్పుడు. మా వారు ఇంకా ఏంటో వెతుకుతున్నారు లోపల. ఏం చేస్తున్నారు, ఏం వెతుకుతున్నారు?
టేస్ట్ చేస్తుంది
ఏంటిది?
చికెన్.
చికెన్ తీసావా? వీడియో కూడా దొరకట్లేదండి.
టైం లేదు, ఫుల్ బిజీ.
చికెన్ కూడా తీసారా? సరే, మా చిన్నోడే వాళ్ళ కాలేజీకి వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నాడు. వాడి కోసం అని చెప్పేసి వాడికి ఇష్టమైనవి ఒక రెండు మూడు రకాలు పక్కన పెట్టారు. Chicken curry. సరే రండి, మళ్ళీ ఆ పచ్చడి అన్నీ ఇక్కడే ఉండిపోయినాయి. ఇప్పటికే లేట్ అయిపోయింది ఇది. మా డాడీ అక్కడ చిందులేస్తూ ఉంటారు.
Okay okay right.
తీసుకెళ్ళినవి కొన్ని అయితే అయినాయి, కొన్ని అయితే ఉన్నాయి. ఈ ప్రస్తుతానికైతే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేయాలి. అలాగే పప్పు పాలకూర, ఆలూ ఫ్రై ప్రిపేర్ చేయాలి. లివర్ ఫ్రై ఒకటి ప్రిపేర్ చేయాలి. ఇప్పుడైతే ఇంకా ఎగ్స్ పొయ్యి మీద వేసేసాను. అలాగే పాలకూర కోస్తున్నాను. రావదినా వంట చేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పంపించాలి. ఇది థర్డ్ డే అన్నమాట. ఈవినింగ్ అయితే వంట అది ప్రిపేర్ చేసేసి పంపించేసేసాను. డాడీను ఈయన ఉన్నారు. ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంక ప్రిపేర్ చేసిన వంటలు అయితే తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా టైం అయితే కనుక తొమ్మిది అయిపోయింది. ఇల్లంతా ఎలా ఉండమంటే అలా ఉంది. ఎందుకంటే మార్నింగ్ పూట వంట చేస్తాము, ఈవినింగ్ పూట వంట చేస్తాము, ఎక్కడ ఎక్కడే వదిలిపెట్టేసేస్తాము. ఇంకా రేపైతే అసలు కుదరదు, ఎందుకంటే లెగుస్తూనే వంటలు స్టార్ట్ చేసేయాలి. ఏదన్నా ఉంది అంటే ఈ పూటే చదువుకోవాలి, కొంచెం ఓపిక చేసుకొని. ఇల్లంతా కింద మార్బుల్ అవ్వడం వల్ల మొత్తం అంతా జిడ్డు జిడ్డుగా ఉంది. ఆ తుడిచినా కూడా పోదు నాకు తెలిసి. ఊడ్చి తడిగుడ్డ పెట్టినా నా వల్ల అవ్వదు. అందుకని చెప్పేసి పై పైన ఊడ్చేసేసి ఇల్లు కడిగేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇల్లంతా జిడ్డు జిడ్డుగా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా తుడిచే కంటే కడిగేయడం బెటర్ అని చెప్పేసి ఇల్లు అయితే కడుక్కొచ్చేసేసాను. ఇంకా మొత్తం ఒకసారి ఊడ్చేసేస్తే వెనకాల క్యాన్ ఉంది, పడ్డామనుకో ఇంకేం లేదు,
డామ్ అని పడితే కాలు చేతులు ఫ్రాక్చర్ అవుతాయి.
ఇంకా ఇల్లు కడిగేసేసి ఇంకొంచెం ఇది ఆరిపోయిద్ది. ఆరిపోయే లోపల ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఒక ముద్ద అన్నం తినేసేసి కాసేపు ప్రేయర్ చేసేసుకొని ఇంకా తెల్లారి వంట ప్రోగ్రాం మొదలు పెట్టడం అన్నమాట. అదే ఫ్రెండ్స్, ఇది కర్రీస్ పాయింట్ ఓపెన్ చేస్తున్నానని చెప్పినప్పుడు చాలామంది మీ ప్రేమని అభిమానాన్ని నాకు తెలియపరిచారు. అలాగే చాలామంది విషెస్ చెప్పారు కామెంట్స్ ద్వారా. నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఫుల్ ఫిదా అయిపోయాను అనమాట. మీరు పెట్టిన కామెంట్స్కి, మీరు చేసిన విషెస్కి ఫుల్ ఫిదా అయిపోయాను. చాలా చాలా thanks అండి. నిజంగా మీ ప్రేమకి, మీ అభిమానానికి, మీ సపోర్ట్కి చాలా thanks. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే నేను ముందుకెళ్తూ ఉంటాను. ఈరోజు అయితే నా పుట్టినరోజు అండి. పొద్దున్నుంచి అసలు తీరిక లేదు, చాలా బిజీ బిజీగా ఇంక వంటలన్నీ ప్రిపేర్ చేసి ఇప్పుడే పంపించి ఇంకా నేను వెళ్ళటానికి రెడీ అవుతున్నాను. సరే, అసలు వీడియో పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. నిన్న మొన్న కొన్ని కొన్ని బిట్లు అయితే తీశాను. ఈరోజు కూడా ఇంకా మీకు thanks చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు అయితే నా పుట్టినరోజు, అందరూ విష్ చేయండి. అలాగే మీకు నా మెమరీస్ షేర్ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే తీరిక లేదు, మా వారు వచ్చేస్తున్నారు, స్పీడ్ స్పీడ్గా చూపించేస్తాను. ఇవాళ ఎందుకో ఈ మెమరీస్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీ అభిమానానికి నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఫస్ట్ బర్త్డే అనమాట. మా మా అమ్మ, మా నాన్న, నేను, వెనకాల మధ్యలో చూస్తుంది మా పిన్ని, మా అమ్మ వాళ్ళ చెల్లి. ఇది నా ఫస్ట్ బర్త్డే ఫొటోసు, ఇంకా దాచిపెట్టుకున్నా నేను. మా అమ్మ నాలాగే ఉండిద్ది. మా నన్ను చూస్తే మా అమ్మని చూడాల్సిన అవసరం లేదు, నేను మా అమ్మ పోలిక. కానీ మా అమ్మ చిన్న చిన్న వయసులోనే ఇంకా ఆవిడ చనిపోయారు. నాకు తెలిసి నేను చిన్న వయసే అనుకుంటున్నాను మా అమ్మది. బాధలన్నీ తీరిపోయినాయి, ఇంకా లైఫ్ కొంచెం హ్యాపీగా వెళ్తుంది అన్న టైంలో ఆవిడ చనిపోయారు. చాలా బాధగా ఉంది తలుచుకుంటే. ఇది నా మూడో సంవత్సరం ఫోటో. మా అమ్మమ్మ, నేను మా అమ్మమ్మ దగ్గర పెరిగాను. నా ఫొటోస్ అన్నీ ఆవిడే చక్కగా రెడీ చేసి నన్ను ఫోటో ఇలా దింపేవారు మా అమ్మమ్మ వాళ్ళు. నా ఫొటోస్ చాలా ఉన్నాయి, కాకపోతే గుడివాడలో ఉన్నాయి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి, వెళ్ళటానికి అవ్వట్లేదు. అమ్మమ్మ చనిపోయి అమ్మమ్మ తాతయ్య చనిపోయిన తర్వాత ఇంకా అటు సైడ్ వెళ్ళాలనిపించట్లేదు, ఎందుకంటే వెళ్ళిన కాడి నుంచి నాకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇది నా ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పూల జడేసి దింపారు. ఇది నా నాది పెద్ద జుట్టు అండి, చాలా అంటే చాలా పెద్ద జుట్టు. పిల్లలు పుట్టాక ఇంకా నా జుట్టు అంతా ఊడిపోయింది. ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి. ఇప్పుడు నాకైతే ఇంకా ఖాళీ లేదు. ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి. ఇప్పుడైతే అంత టైం లేదు. జస్ట్ నా బర్త్డే, నా చిన్నప్పటి మీతో షేర్ చేయాలని చెప్పేసి వెతికితే ఆ నాలుగు ఫోటోలు స్పీడ్ స్పీడ్గా తీస్తే ఆ నాలుగు ఫోటోలు చేతికైతే వచ్చినాయి. ఎందుకంటే అవి కొంచెం ఫ్రేమ్ చేయించున్నాం కాబట్టి. ఇంకా ఫ్రేమ్ చేయించినవి అయితే లోపల ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు వెతికేంత తీరిక లేదు. ఇంకొకసారి కుదిరినప్పుడు తప్పనిసరిగా చూపిస్తాను. తప్పనిసరిగా నా బర్త్డే కాబట్టి ఈరోజు అందరూ విష్ చేయండి. అలాగే నన్ను నన్ను నా కుటుంబాన్ని మీరు దీవించాలని కోరుకుంటున్నాను. రాత్రి అయితే మా వారు పిల్లలు కేక్ అయితే తీసుకొచ్చారు. చాలా అలసిపోవడం వల్ల ఇంకా పెందలకాడే నేను నిద్రపోయాను. వాళ్ళకైతే చెప్పాను, లేపొద్దు, ఏదైనా ఉంటే రేపు పొద్దున్న చూసుకుందాము, పన్నెండింటికి అలాగ లేపొద్దు అని చెప్పేసి పడుకుని పోయాను. అయినా సరే వాళ్ళు వినుకోకుండా కేక్ అయితే తీసుకొచ్చి కట్ చేపించారు. కాకపోతే కొంచెం నేను నైటీ మీద ఉండడం వల్ల ఇంకా వీడియోలు తీశారు, కానీ ఇంకా అవి నేనైతే ఇందిట్లో పెట్టట్లేదు. రాత్రి అయితే పాపం వాళ్ళు పన్నెండింటి వరకు మెలకుగా ఉండి పన్నెండింటికి నన్ను లేపి విష్ చేసి కేక్ అయితే కట్ చేయించారు డాడీ, మా వారు, పిల్లలిద్దరూ. సాయంత్రం కుదిరితే సాయంత్రం మళ్ళీ చూడాలి ఏమైనా ఉందేమో. అంటే మళ్ళీ సాయంత్రం కూడా కర్రీస్ పాయింట్ ఉండిద్ది. కర్రీస్ పాయింట్ అయిపోయిన తర్వాత అన్నా చూడాలి. ఒకవేళ సాయంత్రం ఏమన్నా ఉంటే కనుక తప్పనిసరిగా రేపు వీడియోలో చూపిస్తాను మీకు. ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ప్రతిరోజు పదింటికి పదకొండింటికి అలా వీడియో పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే మరి నాకు కుదిరిన టైంలో డే మొత్తంలో ఏదో ఒక టైంలో తప్పనిసరిగా వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, పోస్ట్ చేస్తాను తప్పనిసరిగా. ఎప్పుడు పోస్ట్ చేసినా కూడా మన వీడియోస్కి చూడండి, అలాగే ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching Mj kitchen vlogs.